Hi friends, ఇగో ప్రస్తుతానికి మన దగ్గర ఉన్నాయని ఒరిజినల్ వజ్రాలే. ఒకే వ్యక్తికి నాలుగు వజ్రాలు దొరికినాయి.
బాగా క్లారిటీగా వస్తుంది.
ఇంకా ఒక వ్యక్తికి ఎనిమిది వజ్రాలు దొరికినాయి. ఎనిమిది వజ్రాలలో మూడు నాలుగు అయితే కన్ఫర్మ్ అనిపిస్తుందిలే, కానీ ఇప్పుడు మనం చూస్తున్న వజ్రాలన్నీ రియల్వి. ఇప్పుడు ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండ్ గోల్డ్ కలర్లో ఉంది కదా, ఇది బ్లాక్ గోల్డ్ రెండు మిక్సింగ్
చెల్లు తీరా, ఫోటో తీరా.
తీస్తానే ఉండ.
ఉన్నాయి.
నీట్గా ఉంది.
ఇది ఒరిజినల్ డైమండ్ అనమాట మనకు కనిపించేది.
అట్లా
ఇంకా చాలా వజ్రాలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తా, ఓపికతో చూడండి.
కొంచెం లైట్ ఆఫ్ అయింది.
మొత్తం దాదాపు ఇరవై వజ్రాల దగ్గర ఉన్నాయి. ఇదేమో వైట్ కలర్ వజ్రం అనమాట. నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్ వజ్రం ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉంది అనేది.
వైట్ కలర్.
ఈ వజ్రం వచ్చేసి మనకి బాగానే రేటు పలికింది. ఇంకా కొన్ని వజ్రాలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం అలాగలాగ వజ్రాలు చాలా ఉన్నాయి మన దగ్గర. మన దగ్గర అంటే వేరే వాళ్ళ దగ్గర ఉంటే నేను రిక్వెస్ట్ చేసి అడిగితే చూపించారు. ఇదొక వజ్రము చూశారు కదా. ఇది ఇందాక చూపించిన ఎల్లో కలర్ వజ్రము, ఎల్లో బ్లాక్ రెండు మిక్సింగ్ ఉంది కదా, ఈ వజ్రం అన్నమాట. ఇంకా కొన్ని వజ్రాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అవి టోటల్ ఒకేసారి మొత్తం చూపిస్తాను చూడండి. ఆయన వద్దు వీడియో తీయొద్దు అనుకుంటే నేనే ఇంక తెలియకుండా వీడియో తీశాను చూడండి. అవి గిటంగా చూపిస్తాను. ఒకే వ్యక్తితోటి ఎనిమిది వజ్రాల దగ్గర ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎనిమిది వజ్రాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. బాగా షైనింగ్ ఉంది కదండి వజ్రం. ఇంక ఇవే అండి ఆ ఎనిమిది వజ్రాలు ఉన్నాయి.
మిషన్ మీద వచ్చిందంటే మటుకు అయినట్టే, రాళ్ళు మటుకు అయ్యాయి.
ఇగో ఈ చేతిలో కాదు, అవతల చేతిలో ఉన్నాయి కదా, ఆయన చేతిలో అక్కడ ఉన్నాయి చూసినా అవన్నీ వజ్రాలే అనమాట. ఆయన ఒక్కోటి ఒక్కోటి తీసి చూపిస్తుండు.
ఇది కూడా
నేను ఆయనకి తెలియకుండా వీడియో తీశాను. చూపెట్టొద్దు అన్నాడు, ఫేస్ చూపియొద్దు అన్నందుకు ఆ విధంగా నేను పెట్టాను.
రెండు రా- రెండు రెండు రకాలు ఉంది, రెండు కలర్స్ ఉంది.
ఇవన్నీ వజ్రాలే, అవతల చేతిలో పట్టుకున్నాయి అవన్నీ వజ్రాలే అనమాట. చాలా ఉన్నాయి, ఎనిమిది వజ్రాలు ఉన్నాయి టోటల్ ఆయనతోటి.
అవి రెండు కలర్స్ అవి
అలాంటివి ఎనిమిది ఇట్లా అయితే మూడు నాలుగు అయితే కన్ఫర్ము, ఇక మిగతాయి డౌట్ ఉందిలే కానీ
ఉమ్, రెండు కలర్స్. సగం నుంచేమో ఒక కలర్ ఉంది, సగం నుంచి ఒక కలర్ ఉంది. ఏ కాదు, ఇవన్నీ
చూడండి.
మూడు మూడు మంచి
ఇగో ఈ మూడు రాళ్ళు జాగ్రత్త చేసుకో, సపరేట్గా పెట్టుకో.
ఇక్కడ ప్రస్తుతానికి అయితే అవి అన్నకి.